Praise the Lord. Yesuku Sthuthi Keerthana Christian Gospel Musical Ministries తరపున మీకందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని చదువుకొని కొన్ని నిమిషాలు ధ్యానం చేసుకుందాం. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము ఏడవ వచనంలో బి భాగం. యెషయా యాభై ఒకటి ఏడవ వచనంలో బి భాగం. మనుష్యులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. మనుషులు పెట్టు నిందకు భయపడకుడి, వారి దూషణ మాటలకు దిగులు పడకుడి. ప్రియమైన వారులారా, మరొకసారి మీకు అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మాట మరి యెషయా భక్తుడు రాస్తున్న మాట. సహజంగా ఈ లోకంలో మనుషులు పెట్టే, మనుషులు మాట్లాడే మాటలకు సహజంగా కొన్ని సందర్భాల్లో మనం మనుషులమైన మనం భయపడుతూ ఉంటాం. అలాగే వారి దూషణ మాటలకు మనం దిగులు పడుతూ ఉంటాం. ఎవరైనా మనల్ని ఏదైనా అంటే, మనల్ని ఏదైనా చేస్తాము అన్నప్పుడు మనము కొంచెం పిరికితనంగా ఉన్నప్పుడు అయితేనేమి, మనము సహించలేని వారం అయితే బాధపడుతూ దిగులు పడుతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు మరి తండ్రి అయిన యెహోవా దేవుడు మనతో చెప్తున్న మాట, బైబిల్ గ్రంథంలో అనేక మార్లు ఉన్న మాట ఏంటంటే, భయపడకుడి. దేని విషయంలో మీరు భయపడకుడి? అబ్రహాముతో అన్నాడు, అబ్రహాము భయపడకు. ఇస్సాకుతో అన్నాడు, భయపడకు. మరి యాకోబుతో అన్నాడు, భయపడకు. ఇశ్రాయేలు ప్రజలతో అన్నాడు, భయపడకుడి. మోషేతో, దావీదుతో, ఇలా భక్తులందరితో కూడా మీరు భయపడకుడి. కారణం ఏంటంటే, మనము దేవునిని ఆశ్రయించిన వారమైతే, నిజంగా మనం దేవుణ్ణి ఆశ్రయిస్తే మనం ఏ విషయంలో కూడా భయపడకూడదు. చూద్దాం చిన్న చరిత్ర గమనించండి. మనకు బైబిల్ గ్రంథంలో యాకోబు, ఏశావు అన్నదమ్ముడు. యాకోబు మరి మారు వేషంలో వెళ్ళి తన అన్నకి రావలసిన ఆశీర్వాదాన్ని మరి పొందాడు. ఆయన ఏమని ఆశీర్వదించబడ్డాడంటే కొంత కొన్ని వచ్చిన చదువుతాను చూడండి. ఆయన మరి అక్కడ అన్నాడు, నీ జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడుదురు, నీ బంధువులకు నీవు ఏలికవై ఉండుము, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడుదురు. ఈ మాటలన్నింటిలో ధైర్యమే ఉంది. అరే, జనములకు నువ్వు అధిపతిగా ఉంటావు, నీ బంధువులకు నువ్వు ఏలికగా ఉంటావు, నీతో పుట్టిన వారే నీకు సాగిల పడతారు. గమనించండి. కానీ ఈ వాగ్దానం పొందాడు, దేవుని దగ్గర పోరాడి వాగ్దానం పొందాడు, దేవుని దర్శనాలను చూశాడు. ఎన్ని చూసినా మానవునికి ఉండే సహజమైన భయము మరి యాకోబును విడిచి వెళ్ళలే. ఈ విషయంలో గమనిస్తే యాకోబు తన అన్న చంపేస్తాడేమో అని భయపడి మరి మరి పారిపోయాడు.
భయపడి ఎక్కడో దూరం దేశంలో ఉన్న తన మామ అయిన లాబాను ఇంటికి వెళ్ళాడు. కొంతకాలం లాబాను దగ్గర ఇరవై ఒక్క సంవత్సరాలు పనిచేసి మరి ఎంతగానో దేవుడు దీవించి ఆశీర్వదించబడితే లాబాను యొక్క కుమారులు ఒక మాట అన్నారు, మన ఆస్తిని వల్ల ఎంతో గొప్పవాడయ్యి ఇప్పుడు చూడు యాకోబు మనకంటే గొప్పవాడయ్యాడు అన్నప్పుడు మరి లాబాను యొక్క చూపంట విషపు చూపు నిలిపాడంట అతని మీద. తన భార్యను పిలిచి, మీ తండ్రి గారి చూపు ఇంతకు ముందు ఉన్నట్టు నా మీద చూపు లేదు, కాబట్టి ఇక్కడ ఉండడం వలన నాకు నష్టం కలుగుతుంది, మనం బయలుదేరి వెళదామని ఇంకొక భయంతో మరలా తిరిగి ప్రయాణం. తన జీవితంలో నిత్యము భయం భయం వెంటాడుతుంది. ఇంతలో వస్తూ ఉన్నాడు, తన అన్న దగ్గరికి వెళ్ళాలి, ఈ మధ్యలో భయం, వెళితే అన్నగారు చంపేస్తాడేమో అని కొందరు ముందుగా పంపిస్తే వాళ్ళు వచ్చి అయ్యా మీ అన్న నాలుగు వందల మంది వీరులతో వస్తూ ఉన్నాడు అనగానే ఇంకొక భయం. కానీ అతను పొందిన వాగ్దానంలో ఒక మాట ఉంది, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడదరు. కానీ యాకోబు వాళ్ళ అన్న దగ్గరకు వస్తూ ఉంటేనంట భూమి మీద సాష్టాంగపడ్డం లేడు. ఇలా ఏడు మార్లు సాష్టాంగపడి లేచాడు. కానీ దేవుడు అన్నమాట, భయపడకు, ఆయన ఇచ్చిన వాగ్దానము నీ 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 అన్నలే నీకు సాష్టాంగపడతారు, నీ బంధువులు నీకు బంధువులకు నీవు ఏలికవై ఉండవు, నువ్వు ఎవరికి భయపడవద్దు. ఆ మాటను మరి అంగీకరించలే, భయపడుతూనే ఉన్నాడు. కానీ తన అన్న వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని కన్నీరు కార్చి ఏడ్చాడంట. ప్రియమైన వాళ్ళ, ఈ లోకంలో జీవిస్తున్న మీకు ఏదైనా భయంతో బాధపడుతున్నావా? ఎవరైనా మిమ్మల్ని నిందించారని దూషించారని మీరు దిగులు పడుతున్నారా? ఈరోజు మీతో మాట్లాడుతున్న మాట, దేని విషయంలో భయపడకూడదు, దేని విషయంలో చింతింపడు, కానీ అన్ని విషయంలో కృతజ్ఞతాపూర్వకంగా దేవుని సన్నిధిలో మొరపెట్టండి. మీ భయాన్ని దేవుడు తీసివేస్తాడు, మీ దుఃఖాన్ని దేవుడు తీసివేస్తాడు. యాకోబు వెళ్ళేటప్పుడు భయంతో వచ్చి వెళ్ళాడు, తిరిగి వచ్చేటప్పుడు భయంతో వచ్చాడు, మార్గ మధ్యంలో ప్రయాణిస్తున్నప్పుడు కూడా భయమే. కానీ చివరి తన అంతం ఎలా ఉందంటే సంతోషంగా తన అన్నే వచ్చి కౌగిలించుకొని ముద్దు పెట్టుకొని ఏడ్చాడంట. తన కుమారులందరినీ కౌగిలించుకొని అందరినీ సహవాసం చేశాడు. సంతోషంగా ముగిసింది తన జీవితంలో. ఈరోజు మీతో మాట్లాడుతున్నమాట, ఏ భయం ఉన్నా ఏ చింత ఉన్నా ఈరోజే దేవుణ్ణి అడుగు, దేవుడు ఆ చింతను ఆ భయాన్ని తీసివేస్తాడు. అట్టి కృప దేవుడు మీకు దయచేసి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, నీకు వందనాలయ్యా. చెప్పబడిన వాక్యాన్ని మీరు దీవించండి. ఈ చిన్న మాటలు ప్రభువా మా వింటున్న వారి హృదయాల్లో మీరు ప్రేరేపణ చేయండి. మేము అనేకమైన భయాలతో ఈ లోకంలో జీవిస్తున్నాం అయ్యా. నిజముగా నీ యందు విశ్వాసం ఉంచితే, నీ వాగ్దానము మీద మేము నైనా మా దృష్టి నిలిపితే ఆ భయాలన్నీ మాకు తొలగిపోయి సంతోషం కలుగుతుంది. అటు విశ్వాసం మాకు అందరికీ దయచేయమని, వినుచున్న వారి హృదయాలలో ఏదైనా కలవరము భయం ఉంటే ఆ భయాన్ని తీసివేసి సంతోష సమాధానాన్ని దయచేయమని యేసునామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.